డబ్బాలు తడుపుకుని సలగుండే నీళ్ళు కుండాలంటే మూడు వందల రూపాయలు కావాలి. ఎడికెళ్దామని పైసలు సెట్టు కత్తును ఇంటి వెనక.
ఏడికెళ్ళి తేవాలంటే తేవా? ఎంతకన్నా అడుక్కుంటుండాలి బాటిల్ నేను. నాకు ఇక అదే పనా?
నీకేం పని బొంగుల పైన ఆడు బిడి చేసుకుని తడుపుకుంటే తాగుతా అయిపోయా.
ఆ అవి అడుక్కుంటూనే ఉంటా నేను.
కుండాలంటే మూడు వందల రూపాయలు కావాలి. అయిపోయినా అనగానే బిడి బిడి చూస్తే మూల కూర్చుంటావు బిడి చేసి.
కొనుక రావాలి. ఇగో ఎవరన్నా నచ్చి నిర్మల కొన్ని నీళ్ళు ఇయ్యి అంటే ఈ బాటిల్ పట్టుకుపోయి ఇచ్చింది అనుకో, కిందికి మీదకి చూస్తాను పేగులు కట్టిన బాటిల్ అని. ఇజ్జత్ మానమన్నా లేదు నీకు.
ఓ సెంబులో పోసి రాదే, దానికి ఏమవుతుంది?
చెంబులో పోసి పట్టుకొని ఇక మెల్లగా పట్టుకుపోయి ఇస్తా. ఇది కనబడనే బట్టే.
నీ అవ్వ మీ అవ్వరిని కాడ ఏసీలో పుట్టి ఏసీలో ఎరుగుతుంది, మొత్తం ఫ్రిడ్జ్లో తాగుతుంది, గిడగిల తాగబడుతుంది. ఏం పోకటున్నది నీకు?
ఫ్రిడ్జ్ నీళ్ళే కావాలా? చల్లటి కుండలే కూడా చల్లగానే ఉంటాయి.
అరే సెంబులో పోసిస్తే ఏమైతే అది చూస్తారు ఏమన్నా దీన్ని? సెంబులో పోసిస్తే సలాను తాగారాలు
అరే చెంబులో పోయంగా చూస్తారు కదరా.
మళ్ళీ కట్టం కొడతామైంది. నువ్వు ఫ్రిడ్జ్లో నువ్వు మొత్తం ఫ్రిడ్జ్లో తాగినట్టు చేస్తాను, ఏసీలో పుట్టాడు చేస్తున్నావు మీ ఎవరింటి కాడ. నీ కథలు పెద్ద పెద్దగా ఉన్నాయి.
అమ్మ తోడొక్క కుండ కొనిమంటేనే గింత ఘోరం చేస్తాను, ఇక ఫ్రిడ్జ్ కొనిమంటే నన్ను చంపుతావు కావచ్చు. దొంగ మొక్క పోడా.
ఏయ్ కొట్టి కొట్టి నా చేతులు వస్తున్నా ఈ సాపత్తున్నా నీకు మొత్తం నీకు మత్త అంగలేదు, నీకు చిన్న దాని లేదు నీకు చెప్తాను నేను.
అమ్మా నిన్నేం అడిగినరా? ఒక్క చల్లటి కుండ అడిగినా.
ఆరంటారా మొగనోడనా?
ఒరేయ్ ఈ రోజులల్లో మొగన్ని ఆరా పోరా అంటేనే ఇలువరా, ఇలువ తక్కువడా.
లేవు.
నాకు బాటిల్ ఏమద్దు, అంత దారాలు పేగులు. నిన్ను ఇవాళ నాకు కుండ కొనిస్తావా లేకపోతే గుండు కొరియాలా? ఏమనుకుంటావు నువ్వు?
ఏంది నోరు బాగా ఎత్తుంది?
నోరు బాగలేస్తానంటే కుండదేవా? నువ్వు మొగో నీ కాదా? పని చేసి తీసుకురావా? మూడు వందలు వస్తాయి, మూడు వందలు ఏడుకెళ్ళాను అంటాను. ఇంకా మొక్కపోడా. అడిగింది కుండనే, ఫ్రిడ్జ్ కాదు. పోయి పట్టుకరాపో.
నువ్వు మీ ఎవరి కట్టనెత్తే నన్ను ఎడుస్తూ ఈ రేకులు అమ్మిస్తావు నువ్వు. అబ్బో నువ్వు
అబ్బో ఆయన రోజు పోతాడు పొద్దుగాల లేచి కట్టానికి. ఒక మూడు వందల రూపాయలకే సాబడుతుంది.
ఎవడు ఎత్తుండే ఎవడు ఎత్తుండే ఎవడు ఎత్తుండే ఈ కూరబో ఎక్కడ ఎత్తున్నావు?
ఏం తెచ్చినావు? ఏం తెచ్చినావు నువ్వు?
ఎక్కడ బియ్యం ఎక్కడి
ఎప్పుడైనా నేను ఇలువ కళ్ళ బట్టలు కట్టుకున్నానా? ఇలువ కళ్ళ బోళ్ళున్నాయా?
అనే ఆయన వేసుకుని ఉంటివే, ఆయన వేసుకుంటే అయిపోగా మరి నన్ను చేసుకున్నావే
ఏమున్నదాని? నువ్వు మంచి సుఖంగా చేస్తావని చేసుకున్నా.
మరి. నోరు ఉన్నవాడు సాగుతావు మళ్ళీ గట్లా అంటే ఏమరా నాకు మళ్ళీ బీపీ లేక చెప్తున్నాను, నాకు చేతులు ఎత్తా మళ్ళీ అత్తవు చెప్తున్నా, మళ్ళీ దెబ్బ గ్యాస్ చెప్పిస్తావు
మరి పోయి తేపో. ఇవాళ నువ్వు చచ్చుడో నేను చచ్చుడో కుండ లేకపోతే.
మెంటల్ మొక్కదనా నీ అక్క. నాకు మళ్ళీ బీపీ లేసి అంటే నీ దొడప నీకు చంపుతా నాకు.
కొట్టి చంపుతాండే నన్ను.
కొట్టు కాదు,
ఓ పద్మక్క చల్లటికున్నదేమంటే కొట్టి చంపుతాండే.
నోరు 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 ముయ్, వాళ్ళు అత్తరే నోరు ముయ్, పండు సపడే పండు.
దొంగ మొగపడ నల్ల మొగపడ నువ్వు సావు కదరా, నీ చేతులు ఇరిగిపోను.
అరే కనంగర్గా గిడైపోదాం బరా జైచాల్ రంజాన్ కదాం బా.
రంజానా? రంజాన్ ఎందుకే? కొత్త కొత్త కోరికలు పుడుతున్నాయేమే నీకు? బిందెలు లేవా ఇంట్లో?
నీ బిందెలు పడ బిందెలు ఎందుకు లేవురా? రెండు బిందెలు ఉన్నాయి. ఆ పొలం కడుకోగా కొన్ని పొలం కాడ కొత్త బిందె కనిపించింది, ఎత్తుకొని వచ్చిన. అవి అద్దాటరా, అదే నాకు మంచి లేవాట. రంజాన్ కావన్నట, అన్లే తాగుతాట. ఇంట్లో మూడు రోజులు అప్పుడు ముప్పై కాబట్టి నీ ఏమో తిన్న కూడు పైన పడతలేదురా, అట్లా ఎత్తాంది.
రంజానాయే? రంజాన్ ఎందుకే? వదినకి అన్ని కొత్త కొత్త కోరికలు పుడుతున్నాయి.
అరే ఏం చేయమంటావురా, ఆ డబ్బలు పడ డబ్బలు పెగ చుడితే ఏమైంది, అలా తాగదట, ఆ కుండలు నీళ్ళు తాగుతాట. నాకు పేంత మండుతుందిరా, నాకు అగ్గి వచ్చినట్టు అవుతుంది పేంత. అక్క ఏం చేయాలి కానీ ఇక మనసు పడతలేదు.
ఏ అయితే అయితే ఎండలు బాగా కొడుతున్నాయి ఇక, అది నాకు చల్లట్లు తాగబుద్ధి అవుతుంది కావచ్చు. నువ్వు కోపడక్తి. ఇగో రంజాన్ పోవాలంటే ఇప్పుడు జైచాలు రాకపోవాలి. ఎండ ఎట్లా కొడుతుంది చూసినావుగా, ఇక్కడ లోకల్లా కొత్త కొత్త కుండలు ఉంటాయి, తెద్దాం పాస్ అప్పుడేకా.
అరే నేనన్నది కదా నువ్వన్నది కదా కారా, ఎన్ని అవుతుంది సల్లం ఉంటాయి, కుండలో సల్లం ఉంటాయి, రంజాన్లో సల్లం ఉంటాయి, ఏదో చేద్దాంపా.
ఆనే ఇప్పుడు నీకు కుండలు కావాలి కదా, మన తాళాల్లో కోంప బొచ్చెడు కుండలు ఉంటాయి, ఎవరు లేపుకొద్దాం.
అవురమ్మనియా, నువ్వు భలే చెప్పినావురా. అవునే అన్న, మనూరు తాళల్లో బొచ్చెడు కుండలు ఉంటాయి, నీకెన్ని కావాలి చెప్పు? నాలుగు కావాలి నాలుగు, ఐదు కావాలంటే ఐదు, తెద్దాంపా సపడేకా.
అరే నాకు ఆలోచన రాలేదు ఇవరదాకా. ఏమో కుండ కోసం నేను పింజ పింజ అయితే గారా. గౌడు మనోడే పార్రా, ఒకటి పట్టుకొద్దాం, ఇరవై లీటర్లది. అవురా ఇరవై లీటర్లు ఉంటుందా పది లీటర్లు ఉంటుందా?
ఏ పది ఉంటుంది కావచ్చు.
పది పట్టుకొద్దాం. గౌడు కింద మళ్ళీ చెత్త పేపా ఏమైంది పరి.
అంతే.
అవురి ఎటు పోతారు? పోయేదానికి కొద్దిగా సిగ్గుమాడ అనిపిస్తలేదా?
అవురా రసులుగా ఇప్పుడు ఏమైందిరా, సిగ్గుపడలేదు అంటున్నావు, ఇప్పుడు ఏం చేసినా మీ తప్పు?
ఆనే తిరుపతానా? ఈ అవలాల అడుగు మంచిగా ఉంది, ఈ అవడాల మాటలు పట్టుకొని ఎవరు మంచిగా ఉంది. గా కళ్ళు కూడా నీళ్ళు కూడా అవుతాడా? ఆయన నిసచ్చిన పొల్లు పొల్లు వస్తుంది.
అరా రసులుగా కళ్ళు కుండల కళ్ళాగంగా ఏం లేదారా, నీళ్ళగానే వచ్చిందా? మంచిగా కడుక్కొని తాగుతా అయిపోయా.
కళ్ళు కుండలో కూడా నీళ్ళు పట్టుకొని ఆటోడు ఉంటారా? ఆ నీళ్ళు దేని దేనికి వాడతారా? బియ్యం నానబెట్టడానికి వాడతారు, ఒక పొద్దుకు వాడతారు. అంటే ఎట్లుండే ఒకటేనా రాదా? దిమాగ్ పెట్టి ఆలోచించాలరా.